సమాహారమైనటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మన జగదాచార్యులు పరమ పూజ్యులు శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి శ్రీముఖత మనమంతా కూడా ఉపదేశాత్మకంగా దాన్ని పారాయణం చెయ్యాలి అని ఇక్కడ చెప్పుకున్నాం. లోకంలో ప్రతి అక్షరము ప్రతి శబ్దము భగవంతుణ్ణి స్పష్టం చేస్తూ ఉంటుంది. ఎన్నో నామాలు లోకంలో ఉన్నాయి. అనంత కళ్యాణ ఆ చేష్టితములను ఒక్కొక్క ఒక్కొక్క పేరుతో లోకంలో మనం కీర్తిస్తూ ఉంటాం. అంటే అన్ని నామాలు కూడా ఆయన యొక్క గుణాలని, ఆయన యొక్క రూపాన్ని, ఆయన యొక్క స్వరూపాన్ని, ఆయన యొక్క చేష్టితములను స్పష్టం చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి భద్రాద్రి క్షేత్రంలో ఉన్న రామ అనేటువంటి ఆ నామానికి అర్థాన్ని పెద్దలు చెబుతూ రమయతి ఇతి రామః అంటే ఆనందించువాడు, రమంతే ఆనందింపచేయువాడు. ఇలా ప్రతి శబ్దము భగవన్ నామము ఒక అద్భుతమైనటువంటి అర్థాన్ని, శక్తిని కలిగినవే. ఆయన అనంత కళ్యాణ గుణాలు కలిగిన వాడు. ఆయనకు అనంత కళ్యాణ నామములు ఉన్నప్పటికీ దాంట్లో ఒక 1000 నామాలని మహర్షులు కీర్తించినటువంటి నామాలని వారు స్వామిని దర్శించి తమ తపశ్శక్తి చేత ఆ రూపాన్ని, ఆ గుణములను ఒక నామంతో కీర్తిస్తే అలాంటి ఓ 1000 నామాలని భీష్మ పితామహుడు అంపశయ్య మీద తానుండి కృష్ణుణ్ణే సాక్షిభూతుడిగా ఉంచుకొని కృష్ణుడి చేత ధర్మరాజాదులకి ఉపదేశం చేసినట్టు అద్భుతమైనటువంటి స్తోత్ర రత్నము మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఒక నామాన్ని పలికితేనే మనకు ఎన్నో ప్రయోజనాలు ఆ నామానికి ఉండే శక్తి చేత ఇహ పరములలో అన్నిటినీ కూడా సాధింపచేయగలిగేటువంటి దివ్యనామాలు అన్నీ అయినప్పటికీ ప్రతి నామానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. అలాంటివి ఒక 1000 నామాలని ఒక చోట కూర్చి ఉపదేశం చేసినటువంటి ఆ స్తోత్రాన్ని మన అందరం కూడా ఈనాడు మన ఆచార్య ముఖత ఉపదేశాన్ని పొందుతున్నాం. ఆచార్యుల ద్వారా ఉపదేశాన్ని పొందే ప్రతి విద్య కూడా ప్రయోజనవంతమవుతుంది, ఫలవంతమవుతుంది అని మనకి శాస్త్రాలు వివరిస్తున్నాయి. మన జగదాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు 94లో ఆరంభించి సుమారు ఒక 12 సంవత్సరాలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశాన్ని విరాట్ పారాయణ రూపంలో అందించి, ఆ తర్వాత దాన్ని చక్కగా అభ్యాసం చేసేటువంటి సమాజం కొంత ఏర్పడిన తర్వాత ఎవరికి వారు వారి వారి ప్రాంతాల్లో సామూహిక పారాయణం చేసుకునేట్టుగా అనుగ్రహించారు. ఆ తర్వాత మనకి భగవద్ రామానుజ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని నిర్మాణం చెయ్యాలి, దాన్ని ఆవిష్కరించాలనేటువంటి క్రమంలో కొంత మనకి అందరం కలిసి స్వామి యొక్క దివ్యనామాలని పారాయణం చేయగలిగే అవకాశం ఏర్పడకపోయినప్పటికీ తిరిగి మళ్ళీ మన అదృష్ట విశేషం చేత గత 2-3 సంవత్సరాలుగా సామూహిక విరాట్ పారాయణాన్ని మనకి ఆచార్యులు ఉపదేశాత్మకంగా అనుగ్రహిస్తూ ఈ సంవత్సరం మనం క్రోధినామ సంవత్సరాన్ని ముగించుకొని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నటువంటి తరుణంలో సకల విశ్వము తానే అయి ఉంటాడని మొట్టమొదటి నామమే మనకి స్పష్టం చేస్తున్నటువంటి ఆ స్వామి యొక్క వైభవాన్ని మన అందరం కూడా మనం ఈనాడు పారాయణం చేయగలిగే అదృష్టాన్ని పొందే. లోకమంతా బాగుండాలి, సకల జీవరాశి చక్కగా వారి వారి నియమానికి తగినట్టుగా, వాటి వాటి నియమానికి తగినట్టుగా, అది ప్రకృతి కావచ్చు లేదా ఇతర మనిషి, జంతువు, పశువు, పక్షి, ఇలా
హరే కృష్ణ హరే కృష్ణ
సకల లోకంలో ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఏ వ్యక్తి ఎలాంటి వాడైనా, అది ఈ దేశం
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
అనేటువంటి ఒక ఉదాత్తమైనటువంటి హృదయం చేత మనందరం కలిసి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేద్దాము. అయితే మరి మనం పారాయణం చేద్దామంటే మనకి ఒక్కొక్కసారి శబ్దం పలకడం వచ్చునో రాదు. ఎందుకంటే మహర్షులు కదా, అందులోనూ వారి తపశ్శక్తి చేత వారి జ్ఞానం చేత దర్శించినటువంటి ఒక్కొక్క శబ్దం ఒక్కొక్క నామం అద్వితీయమైనటువంటి శక్తి కలిగినవి. మనకి ఆ శబ్దం పలకడంలో ఏదైనా ఉచ్చరించేటప్పుడు చిన్న చిన్న లోపాలు ఏర్పడి మళ్ళీ అది మనకి కష్టం కలిగించకుండా సమాజానికి నష్టం కలిగించకుండా ఉండేట్టుగా ప్రతి శబ్దాన్ని స్పష్టంగా మనం కూడా పలకగలిగేట్టుగా ఉపదేశం చేసి మనందరి చేత విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈ పూట పారాయణం చేయించాలి అని మన అనుగ్రహిస్తూ మన ఆచార్యులు ఈ భద్రాద్రి క్షేత్రాన్ని పావనం చేశారు. ఈనాడు సాక్షాత్తు పెదజీయర్ స్వామి వారు, మన ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారు ఆరాధించేటువంటి మూర్తి, ఆరాధిస్తున్న మూర్తి కోదండ రామచంద్ర స్వామి వారితో వైకుంఠరాముడుగా, మోక్షరాముడిగా, దక్షిణ అయోధ్యగా పిలువబడేటువంటి ఈ భద్రాద్రి క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు సన్నిధానంలో మనం ఈ పారాయణాన్ని జరుపుకోబోతున్నాం. ఆచార్య ముఖత మనందరం కూడా అదృష్టవంతులం. విన్నవారు, చూసిన వారు, ఇలా జరిగిందట అని తర్వాత కాలంలో విన్నవారు కూడా చక్కటి భగవద్ అనుగ్రహాన్ని పొందగలిగే ఒక దివ్యమైనటువంటి ఒక కార్యక్రమాన్ని, భగవత్ కైంకర్య రూపమైనటువంటి ఒక సేవను మనం ఈనాడు ఆచార్యుల ద్వారా మనం చేసుకునేటువంటి అదృష్టాన్ని మనకు కలిగించినటువంటి మన జగదాచార్యులు, మనందరికీ ఆచార్యులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి శ్రీ చరణాలకి సవినయంగా ప్రణమిల్లుతూ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్లో మనందరినీ భాగస్వాములని చేసి మన జీవితాన్ని భగవత్ సేవగా ముందుకు నడిపించేట్టుగా భవిష్యత్తులో కూడా మనందరినీ వారు నడిపించాలి అని మరొకసారి వారికి ప్రణమిల్లుతూ జై శ్రీమన్నారాయణ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, భీష్మేకాదశి శుభ సందర్భంగా మీ అందరికీ ముందుగా అనేక మంగళాశాసనాలు. ఇది ప్రస్తుతం మనకి ఇంకా శీతాకాలమైన వేసవి కాలంలానే ఉంది అనిపిస్తోంది. జనాలు చక్కగా విశాలంగా మధ్యలో గ్యాప్ వదిలిపెడుతూ చక్కగా కూర్చుంటే అందరికీ సుఖంగా ఉంటుంది. ఒకరిలో ఒకరు అక్కడ ఒకరి ఒళ్ళో ఒకళ్ళు చేరిపోకుండా చక్కగా చక్కగా విశాలంగా చక్కగా కూర్చోండి. హాయిగా అందరం కూడా కూర్చోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఈవేళ భీష్మేకాదశి శ్రీ విష్ణు సహస్రనామ జయంతిగా లోకం కీర్తించినటువంటి రోజు.
రెండు ఏకాదశులు 2 నెలల అంతరంతో మనం జరుపుతున్నాం. ఒకటి గీతా జయంతి, మార్గశీర్ష శుక్ల ఏకాదశి,
చేంజ్
దాన్ని భగవద్గీతకి పుట్టినరోజుగా భావిస్తాం.
అట్లాగే ఉంచు, అట్లాగే ఉంచు.
ఈవేళ సహస్రనామానికి పుట్టినరోజుగా భావిస్తాం. కానీ ఈ 2 రోజులు నిజానికి ఆయా గ్రంథాలు పుట్టినరోజులు కావు. మహాభారత యుద్ధం అమావాస్య నాడు ఆరంభమైంది కదా, మార్గశీర్ష మాసం ఆరంభం అవుతూ ఉండగా ప్రారంభమైంది. యుద్ధ ఆరంభంలోనే కదా అర్జునుడికి నేను యుద్ధం చేయొద్దు అని అనిపించింది.
లేదు లేదు,
యుద్ధం మానేస్తా అన్నాడు. అంటే తప్పాయ్, బాధ్యతలు మానకూడదు, అట్లాగా నువ్వు చేయాల్సిందే, నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చాలి.
తొందరగా
జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మన బాధ్యతలు మర్చిపోవద్దు.
రాలే రాలే,
ఈ మాట చెప్పడానికి భగవద్గీతోపదేశం. మరి అట్లా ఎందుకు చేస్తున్నారు అని ఎప్పుడైనా మీరు డౌట్ వచ్చిందా? బుద్ధిమంతులు కనుక మీకు రాదు. భగవద్గీత ఉపదేశం చేసినప్పుడు కృష్ణుడు చెప్పాడు, అర్జునుడు విన్నాడు.
ఓకేనా? పోయింది.
అర్జునుడు అడిగాడు, కృష్ణుడు సమాధానాలు చెప్పాడు.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
ఎవరికి తెలుసునది? ఎవ్వరికీ తెలియదు.
ఓకేనా?
ఎందుకని? ఎవ్వరు కూడా కదిలే మోడ్లో లేరు. అందరినీ పాస్ అన్నాడంటే కృష్ణుడు. అంటే ఎవ్వరూ వినలా, ఎవ్వరికీ తెలియదు.
వస్తలేదా?
యుద్ధం ప్రారంభమయ్యి గడిచింది. ఎన్నో సంఘటనలు జరిగాయి మధ్యలో.
ఇక్కడ వస్తుందా?
11వ నాడు భీష్ముడు అంపశయ్య మీద కూలిపోయాడు. ఈ సమాచారాన్ని పట్టుకొచ్చి ధృతరాష్ట్రుల వారికి చెప్పారు. ధృతరాష్ట్రుడు రాజు, ఆయనకి సమాచారం ఇచ్చారు. ఆయనకి చాలా ఆశ్చర్యం, బాధ వేసాయి. అరే, భీష్ముడు స్వచ్ఛంద మరణం కలిగినటువంటి మహనీయుడు, భగవంతుణ్ణి కూడా నిలబెట్టగలిగినటువంటి పరాక్రమ శాలి, ఆయన పడిపోయాడా?
ఇప్పుడు అది యూట్యూబ్లో
ఏం చేస్తున్నారు మా వాళ్ళంతా, ఏం చేస్తున్నారు పాండవులంతా అని అడిగాడు.
నేను ఇక్కడ లైవ్ ఆన్ చేయలే కదా, మరి అటు వస్తుంది,
ఎవరిని? సంజయుణ్ణి అడిగాడు. ఎవరిని?
ఆగిపోయింది.
సంజయుణ్ణి అడిగాడు.
అక్కడ ఏం జరుగుతోందో చూచే వరం ఒకటి సంజయుడికి వేదవ్యాసుడు ఇచ్చాడు.
వైఫై రావట్లేదా? నెట్ రావట్లేదా?
దాని ప్రభావం చేత ఆయన చూసి, మహారాజా ధృతరాష్ట్ర, ఇది జరిగినది. అర్జునుడు నువ్వు అనుకున్నట్టుగానే యుద్ధం చేయను అన్నాడు.
లాగింది ఎల్ఈడి లాగింది
పాండవులకి ఎవరికి కూడా ఏం చేయాలో తోచలేదు.
లైన్ ఆగింది,
విన్న కృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశం చేసే ముందు మీ వాళ్ళందరికీ కూడా పాప మనస్సుల్లో చాలా దిగులు వేసింది. పాండవులు ఊదినటువంటి శంఖాల నాదం వినేటప్పటికే మీ పిల్లలందరికీ కూడా సఘోష ధార్త రాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్, మీ పిల్లలందరికీ కూడా గుండెలు ఒక్కసారి అదిరిపోయినాయి.
సరే ఓకే పోనీ.
ఆ తర్వాత కృష్ణుడు ఇలా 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 చెప్పాడు అని భగవద్గీత ఆవేళ కృష్ణుడు చెప్పిన దానంతటిని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు అది? ఎన్నవ రోజున? 11వ రోజున. అప్పటిదాకా అలాంటిది ఒక ఉపదేశం జరిగిందని కూడా ఎవరికీ తెలియదు యుద్ధరంగంలో. అందుచేత లోకానికి తెలిసింది 11వ రోజునే కనుక అసలు పుట్టింది 1వ రోజునే అయినా 11వ రోజునే గీతా జయంతి అని చేస్తారు. అంటే లోకంలో ఎప్పుడు కనిపిస్తే అప్పుడే కదా పుట్టినరోజు. ఒక స్త్రీకి గర్భవతి అయింది అని డిక్లేర్ చేస్తారు.
బాబా అటెంట్ అదే కెమెరా గిట్టించి
పుట్టేశాడు అంటారంటే ఎవరైనా అప్పుడు పుట్టినరోజు పండుగ చేస్తారు ఆ లోపల ఉండే బేబీకి? చేయరు. ఎప్పుడు చేస్తారు?
ఆగింది చూడండి లైవ్
ఆ బేబీ బయటకు వచ్చి కనిపించి స్వతంత్రంగా గాలి పీల్చుకోవడం ప్రారంభిస్తే అప్పుడు పుట్టాను, అప్పుడు బర్త్డే.
ఎల్ఈడీలు ఆగినాయి.
భగవద్గీత అసలు వచ్చింది 1వ రోజునే అయినా అది లోకంలోకి అందరికీ తెలిసేట్టుగా సంజయుడు ధృతరాష్ట్రుడి ద్వారా చెప్పింది
లేదబ్బా, నువ్వు సీను అవి రికార్డింగ్లే ఉండాలి, రికార్డింగ్ పోతే ఆగిపోతుంది.
నీ కెమెరా ఆగింది చూడు.
11వ రోజున. అందుకోసం దానికి జయంతి 11వ రోజున చేస్తారు, మొదటి రోజున చేయరు.
సహస్రనామ స్తోత్రం కూడా అంతే. ఇప్పుడు మనం పారాయణ చేయబోయేటటువంటి ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం ఎవరు రాసింది కాదు. ఇది ఒక్కొక్క ఋషి కొన్ని వందల ఏళ్ళు తపస్సు చేస్తే ఆయనకేదో ఒక సాక్షాత్కారం కలిగితే ఆ కలిగిన సాక్షాత్కారాన్ని ఒక మంత్రము ద్వారా ఆయన అలా తలుచుకుంటూ ఉండేవాడు. దాంట్లో ఆయనకు భలే ఆనందం వేసేది. అదే తన శిష్యులకి చెప్పేవాడు ఆయన. వేదవ్యాసుడు తన కాలంలో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ ఏ ఏ మంత్రాలు చదువుతూ సాక్షాత్కరించుకున్న ఆ సారం ఉందో దాని అంతటినీ కూడా సేకరించి తన మనస్సులో పెట్టుకున్నాడు ఆయన. ఎవరు? వేదవ్యాసుడు. భీష్ముడి మీద ఉండేటటువంటి ప్రేమ చేత వేదవ్యాసుడు తన మనస్సులో ధరించినటువంటి ఆ సహస్రనామాలని.